హలో అండి, welcome back to my channel Mee Inti Vanta by Anu. So ఈరోజు నేను ఏ రెసిపీతో వచ్చేసానంటే మంచి simple and healthy and easy breakfast రెసిపీతో వచ్చేసాను. సో ఇది వచ్చేసి జొన్న ఇడ్లీలు. జొన్న పిండి ఉంటుంది కదా, సో దానితో ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీలు. మనం పిండి రుబ్బుకోవాల్సిన అవసరం అట్లా ఏమీ ఉండదు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఒక బౌల్ తీసుకుని అందులో వన్ కప్ జొన్న పిండి వేసుకున్నానండి. అదే సేమ్ కప్తో వన్ కప్ వచ్చేసి సూజీ రవ్వ, అంటే గోధుమ నూక. సో అందులోనే కొంచెం టేస్ట్కి సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుని అది బాగా కలుపుకుందాము. సో ఇప్పుడు ఏ కప్తో అయితే జొన్న పిండి అది వేసారో అదే కప్పుతో టూ కప్స్ వచ్చేసి మీరు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు మీరు టూ కప్స్ యాడ్ చేసుకోలేకపోతే one and half cup add చేసుకుని మిగతాది ఎంత కన్సిస్టెన్సీ అంటే ఇడ్లీ పిండి మీరు ఎలా కలుపుతారు కన్సిస్టెన్సీ, ఆ కన్సిస్టెన్సీ తగ్గట్టు కొంచెం వాటర్ అనేది పడుతుంది. సో ఎంత పడుతుందో అంత వాటర్ యాడ్ చేసుకుని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం ఒక పావు గంట లేదా అరగంట సేపు నానితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఇందులో టేస్ట్ కోసం కొన్ని వెజిటబుల్స్ అనేవి యాడ్ చేసుకున్నాను. ఇవి ఆప్షనల్. కొంచెం కొత్తిమీర, క్యారెట్, టొమాటో, క్యాప్సికమ్, కొద్దిగా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా అందులో వేసేసి బాగా కలిపేసి దీన్ని మనం పోపు పెట్టుకుందాము, తాలింపు పెట్టుకుందాము. తాలింపు పెడితే చాలా యమ్మీ ఉంటుంది. సో ఇక్కడ నాకు కొంచెం వాటర్ అనేది పడుతుంది అని అనిపించి కన్సిస్టెన్సీకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి కలిపేసి ఇప్పుడు ఇందులో పోపు పెట్టుకుందాము. పోపు వచ్చేసి కొంచెం మినపప్పు, శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఆవాలు అండ్ జీలకర్ర ఇవన్నీ కూడా ఫస్ట్ మనం మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని పోపు అనేది చక్కగా వేపేసుకుందాము. సో ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఆ బ్యాటర్లోకి షిఫ్ట్ చేసేసుకుని బాగా కలిపేసుకుని నానబెట్టుకోవచ్చు. అంటే మీరు ఫస్టే ఇవన్నీ యాడ్ చేయకముందే పిండి అనేది మీరు కలిపేసుకుని నానబెట్టుకోవచ్చు, లేదా అన్నీ యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక పావు గంట లేదా అరగంట పక్కన పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం దీన్ని నేను ఆల్రెడీ నానబెట్టేసి పెట్టుకున్నాను కాబట్టి సో ఇప్పుడు ఇవి ఇడ్లీలాగే కాదు, చిన్న చిన్న అట్టుల్లా కూడా మీరు వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఇడ్లీలు వేసి చూపిస్తున్నాను. సో రేకులు మొత్తం ఫస్ట్ కొంచెం నెయ్యి లేదా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుని ఉంచుకోవాలి ఇడ్లీ రేకులు. సో ఇందులో ఇడ్లీ షిఫ్ట్ ఇడ్లీ ఇప్పుడు ఈ రేకుల్లోకి మనం ఇది ఈ బ్యాటర్ అనేది షిఫ్ట్ చేసేసుకోవాలి. సో బ్యాటర్ వచ్చేసి ఆ రేకుల్లో చాలా నిండా వేయకూడదు, ఎందుకంటే కొంచెం పొంగుతుంది కదా ఇడ్లీ. సో ఆ గుంట ఎంతైతే ఉందో గుంటకి కొంచెం వెలుతు వెలుతుగానే వేసుకోవాలి. సో రేకులు అవి రేకుకి ఆయిల్ అనేది అప్లై చేసేసుకున్న తర్వాత ఇందులో మనం ఈ బ్యాటర్లో కొంచెం బేకింగ్ సోడా అనేది యాడ్ చేసుకోవాలి. బేకింగ్ సోడా వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా అనేది క వేసుకుని బాగా కలిపేసుకుని వెంటనే మనం రేకుల్లోకి ఇడ్లీ పాత్రలోకి ఇవన్నీ మనం షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను యూస్ చేసిన కప్ వచ్చేసి మెజరింగ్ కప్స్లో వన్ ఫోర్త్ కప్ అండి, పావు కప్పు యూస్ చేశాను. పావు కప్పు బ్యాటర్ అనేది మనం కలుపుకుంటే చిన్న ఇడ్లీ రేకుల దాంట్లో నాకు ఒక టెన్ ఇడ్లీస్ అనేవి వచ్చినాయి. సో చక్కగా మూత పెట్టేసి ఆవిరితో ఇడ్లీలు చక్కగా ఉడికించేసుకుందాము. తర్వాత మనం ఫింగర్ పెట్టి టచ్ చేసి చూస్తే మన ఫింగర్కి పిండి అనేది టచ్ అవ్వకుండా ఉంటే చక్కగా ఇడ్లీలు ఉడికిపోయినట్టే. వేడి వేడిగా తింటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మీకు కావాల్సిన మీ ఫేవరెట్ చట్నీస్ ఏవోటి ఉంటాయి కదా, చక్కగా అవి వేసుకుని చక్కగా సర్వ్ చేసుకుని తినేయచ్చు. నేనైతే పల్లి చట్నీ ఆర్ టొమాటో చట్నీతో దీన్ని సర్వ్ చేస్తూ ఉంటాను. అంతే అండి, ఎంతో టేస్టీగా అండ్ యమ్మీగా ఉండే జొన్న ఇడ్లీలు అనేవి రెడీ అయిపోయినాయి. చాలా యమ్మీ ఉంటాయి, ఎవరికైనా నచ్చుతాయి, హెల్దీ కూడా, ఇన్స్టెంట్గా క్విక్గా చేసేసుకునే రెసిపీ అనమాట. మీరు జస్ట్ జొన్నలు జొన్న పిండి అనేది కొన్ని పెట్టుకుంటే సరిపోతుంది. సో చూసారు కదండి రెసిపీ ఎలా తయారు చేయాలో. సో ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే ఆల్ అని ఆప్షన్ వస్తుంది, అది సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టిన ఏ వీడియో అప్డేట్ అయినా సరే ఫ్యూచర్లో మీకు అనేది వస్తుంది. మీకు ఇలాంటి easy quick and interesting cooking recipes కావాలి అంటే please subscribe to my channel Mee Inti Vanta by Anu. Thank you for watching.